ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ Vedamrutha Tarangini ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. ఈశ్వరీయమైన వేదము ఆధారంగా చేసుకొని మను మహర్షి చెప్పిన ధర్మశాస్త్రమే విశుద్ధ మనుస్మృతి. ఈ ధర్మశాస్త్రము అత్యంత ప్రామాణికమైంది మరియు అత్యంత పురాతనమైనది. ఈ విశుద్ధ మనుస్మృతిలోని మొదటి అధ్యాయములో 25 శ్లోకాల వరకు చూసాము. సృష్టి క్రమాన్ని ఇందులో చెప్పడం జరిగింది. జీవుల యొక్క వర్గీకరణ మనము ఇప్పటివరకు తెలుసుకున్నాం. ఇప్పుడు ఉద్భిజ జీవులు అనగా చెట్లు, చేమలు, వృక్షాలు, వీటి యొక్క పుట్టుక ఎలా జరిగిందో మనము తెలుసుకుందాం. విభిన్న రకాల ఈ చెట్టు చేమలు గురించి కూడా మనము తెలుసుకుందాం. ఉద్భిజ్జాః స్థావరాః సర్వే బీజకాండ ప్రరోహిణః ఓషధ్యఫలపాకాంత బహుపుష్పఫలోపగాః బహుపుష్పఫలోపగాః. పదవిచ్ఛేదము చూద్దాం. బీజకాండ ప్రరోహిణః సర్వే స్థావరాః ఉద్భిజాః ఫలపాకాతాః బహుపుష్ప ఫలోపగాః ఓషధ్యః. దీని అర్థం ఏంటంటే విత్తనముల నుండి కొమ్మల నుంచి పుట్టేవి, ఒకే స్థావరమునందుండి కదలకుండా ఉండే వృక్షములు మొదలగు వాటిని ఉద్భిజములు అంటారు. ఉద్భిజము అనంటే భూమిని చీల్చుకొని పుట్టేవి అని అర్థం. అయితే ఈ ఉద్భిజాల్లో అంటే ఫలించిన మీదట ఎండిపోయి, అంతేకాకుండా ఎక్కువ పుష్పాలు ఫలములు కలుగునట్టు వాటిని ఔషధములు అని పిలుస్తారు. అంటే ఒకే ఒక్క పంట వస్తుంది. ఒకసారి అది ఆ చెట్టు పెరిగి ఇంకా దానికి విత్తనాలన్నీ వచ్చిన తర్వాత అది విత్తనాలు గింజలు వచ్చిన తర్వాత ఆ గింజలు పూర్తి స్థాయిలో పెరిగిన తర్వాత ఆ చెట్టు అనేది ఎండిపోతుంది. ఉదాహరణకి వరి, గోధుమ ఇట్లాంటివి ఉన్నాయి కదా, వీటిని ఓషధులు అని చెప్పి అంటారు. ఆ తర్వాత చూద్దాం వనస్పతులు అంటే ఏంటి. అపుష్పా ఫలవంతో యే తే వనస్పతయ స్మృతాః.
పుష్పిణః ఫలినశ్చైవ వృక్షాస్తు భయతః స్మృతాః వృక్షాస్తు భయతః స్మృతాః. పదవిచ్ఛేదము చూద్దాం. ఏ అపుష్పాః ఫలవంతః వనస్పతయః స్మృతాః చ పుష్పినః ఫలినః ఏవ ఉభయతః వృక్షాః స్మృతాః. అంటే చాలా సంవత్సరాల పాటు ఉంటూ ప్రతి సంవత్సరము పుష్పిస్తూ ఉండే, ఫలిస్తూ పుష్పిస్తూ ఉండే ఉద్భిజములను వృక్షములు అని అంటారు. అయితే ఇవి రెండు రకాలు. ఒకటేమో వనస్పతులు అంటారు, మిగతా వాటిని మామూలు వృక్షాలు అంటారు. వనస్పతులు అంటే ఏంటిదంటే పువ్వులు రాకుండానే పండ్లు వస్తాయి, అటువంటి వృక్షాలని వనస్పతులు అంటారు. ఉదాహరణకి వటవృక్షం అంటే మర్రి చెట్టు ఉంది. తర్వాత రావి చెట్టు, అత్తిపండు చెట్లు, వీటిని వనస్పతులు అంటారు. ఇక రెండో రకం అయితే ఏంటంటే ఫస్ట్ పూలు వస్తాయి, ఆ తర్వాత ఫలిస్తాయి. వీటిని మామూలు వృక్షాలు, సామాన్య వృక్షాలు అంటారు. ఉదాహరణకి మామిడి పండు తీసుకుందాం. మామిడి చిగురిస్తుంది, ఆ తర్వాత పూత పూస్తుంది, ఆ తర్వాత ఆ పూతలోంచి మామిడి పండ్లు వస్తాయి. అదేవిధంగా జామ చెట్టు కూడా అలాగే, దానిమ్మ, నిమ్మ ఇట్లాంటివన్నీ పువ్వు ఫస్ట్ పూసి తర్వాత అది పండుగా మారుతుంది. వీటిని ఇలా రెండు రకాలుగా వృక్షాలు ఉంటాయి. ఆ తర్వాత గుల్మము, గుచ్చము, తృణము అంటే ఏంటో కూడా తెలుసుకుందాం. గుచ్చగుల్మంతు వివిధం తథైవ తృణజాతయః బీజకాండరుహాన్యేవ ప్రతానావల్య ఏవ చ ప్రతానావల్య ఏవ చ. పదవిచ్ఛేదము చూద్దాం. వివిధం గుచ్ఛ గుల్మం తథైవ తృణజాతయః బీజకాండ రుహాని ప్రతానాః చ వల్య ఏవ. అంటే ఇక్కడ అనేక రకాలైన వేళ్ళ నుంచి పొదలుగా వచ్చే వాటిని గుచ్చములు అని అంటారు. అదేవిధంగా ఒకే వేరుతో అనేక పాయలుగా వ్యాపించే వాటిని గుల్మము అంటారు. దీనికి ఉదాహరణ చెరుకు.
అదే రకంగా గడ్డి గాదములని తృణ జాతయ అంటారు. బీజము అంటే విత్తనము నుండి కొమ్మల నుండి పెరిగే వాటిని బీజకాండ రుహాని అని చెప్పి అంటారు. తులసి చెట్టు ఉంది, విత్తనం నుంచి పెరుగుతుంది. తర్వాత కొమ్మల నుంచి అంటే మామిడి, గులాబీ చెట్టు ఉంది, గులాబీ చెట్టు కొమ్మని నాటినైతే అంటు పెడితే అది మొలుస్తుంది కదా. కాబట్టి ఇవి దీనికి ఎగ్జాంపుల్. తర్వాత ప్రతానాహ, మొలిచి భూమి మీద అంతా వ్యాపించేటివి. ఉదాహరణకి గరిక, గడ్డి మొదలగునవి. మరియు మొలిచి దేన్నైనా ఆధారంగా చేసుకొని పాకునట్టి తీగ మొక్కలని ఏమంటారు అంటే వల్యాహ అంటారు. ఈ సమస్త స్థావరములకి ఉద్భిజములు అని పేరు. ఇవన్నీ చెట్లు, ఇవన్నీ కూడా ఒకే చోట భూమి మీద పెరిగి కదలకుండా ఉంటాయి. కాబట్టి ఈ స్థావర జీవులనే ఉద్భిజములు అని అంటారు. ఈ రకంగా మను మహర్షి 3 శ్లోకాల లోపట 26 నుంచి 28 వరకు రకరకాల చెట్లు, చేమలు, వృక్షాల గురించి చెప్పడం జరిగింది. అంటే స్థావర జీవుల గురించి చెప్పడం జరిగింది. తర్వాతి శ్లోకము చూద్దాం, 29వ శ్లోకము. ఇందులో వృక్షాల్లో అంతఃచేతన ఉంటుంది అని మను మహర్షి చెప్పడం జరిగింది. మనము మన ఋషులు మునులు రాసిన గ్రంథాల్ని చదవకపోవడం వల్ల ప్రతి విషయాన్ని కొత్తగా సైంటిస్టులు కనుక్కుంటున్నారు అని అనుకుంటున్నాం. కానీ చాలా విషయాలు, 99% విషయాలు అవన్నీ కూడా మన పురాతన గ్రంథాల్లో మన ఋషులు మునులు వాళ్ళు ప్రకటించేశారు ఎప్పుడో కూడా. ఇది కూడా అలాంటిదే. తమసా బహురూపేణ వేష్టితా కర్మహేతునా అంతఃసంజ్ఞా భవంత్యేతే సుఖదుఃఖ సమన్వితాః సుఖదుఃఖ సమన్వితాః. పదవిచ్ఛేదము. కర్మహేతునా బహురూపేణ వేష్టితాః ఏతే సుఖదుఃఖ సమన్వితాః అంతఃసంజ్ఞా భవంతి. అంటే పూర్వజన్మలో చేసిన కర్మఫలము వలన పలు రకములైన అజ్ఞానాది తమో గుణముల ద్వారా పరివేష్టించబడిన అంటే చుట్టబడిన నిండిన ఈ స్థావర జీవులు ఏవైతే ఉన్నాయో, అంటే ఉద్భిజములు ఏవైతే ఉన్నాయో, సుఖదుఖములతో కలిసి అంతరిక చైతన్యవంతులు అగును. అనగా వీటి లోపల చైతన్యం ఉంటుంది, కానీ చరప్రాణులతో సమానంగా బాహ్య క్రియలో ప్రత్యక్షంగా కనబడదు. అత్యధికమైన తమోగుణం వలన చైతన్యము మరియు భావములు స్ఫుటంగా కనబడవు. దీన్ని ఇంకాస్త వివరంగా తెలుసుకున్నట్లయితే, వృక్షములందు చైతన్యము గురించిన ఆలోచన అనేది మను మహర్షి చేశాడు అని ఇక్కడ మనకి అర్థమవుతుంది. వృక్షాల్లో చైతన్యం ఉందని మను మహర్షి అంగీకరించాడు. అయితే ఆ చైతన్యం అనేది బాహ్య రూపంలో బయటికి కనిపించేది కాదు, కేవలం అది అంతరికంగానే ఉంటుంది. అంతేకాకుండా ఈ వృక్షములు మొదలైనవి అత్యధికమైన తమో గుణముతో పరివేష్టితమై ఉంటాయి. సుఖదుఖ భావ సమన్వితమైన చైతన్యం అనేది ఈ వృక్షాల యందు ఉన్నా కూడా తమోగుణ ఆధిక్యత వలన అనుభూతి అనేది ప్రకటం కాదు. మూర్ఛిత ప్రాణిలో చైతన్యం ఉన్నా సుఖదుఖ జ్ఞానము లేనట్టుగానే వృక్షాదులలో సుఖదుఖ వ్యవహారం అనేది ఉండదు. పంచేంద్రియములు గల ప్రాణులకే సుఖ దుఃఖాల యొక్క అనుభూతి కలుగుతుంది. ఇంద్రియములు ఉన్నప్పుడే విషయములతో వాటికి సంబంధం ఉంటుంది. ఇంద్రియములు లేవు కావున సుఖ దుఃఖ అనుభూతి వ్యక్తము కాదు. ఇదే విషయాన్ని సాంఖ్య దర్శనంలో కూడా చెప్పడం జరిగింది. పంచావయవ యోగాత్ సుఖ సంవిత్తి అని. అంటే పంచ విషయములు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములోకి పంచేంద్రియాలతోటి సంబంధం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే సుఖము కానీ దుఃఖము కానీ అనుభూతి చెందగలుగుతాము జీవులో. కాబట్టి చెవిటి వాని ముందు తిట్లు తిట్టినట్లయితే వాడికి బాధ అవుతుందా? కాదు. గుడ్డివాని ముందు రూపం వల్ల ఎంత అందమైన వస్తువు ఉన్నా కూడా అతనికి సుఖం అనేది కలగదు. నాలుక లేని వానికి రుచి ఎలా తెలుస్తుంది? ఇంకా జలుబు చేసిన వాడికి సుగంధము కానీ దుర్గంధము కానీ జ్ఞానం ఎలా కలుగుతుంది? ఈ రకంగానే వృక్షములకు కూడా ఈ పీడ అనేది, అనుభూతి అనేది కలగదు. ఎప్పుడైనా మనం పువ్వుల్ని తెంపినా పండ్లని తెంపినా కూడా వాటికి నొప్పి లేయదు. చాలామంది మాంసాహారులు ఏమంటారు అంటే, జంతువుల్ని చంపి తిన్నప్పుడు వాటికి నొప్పి కలుగుతుంది, అది హింస అవుతుందని మనలాంటి వాళ్ళు చెప్పినప్పుడు, మరి చెట్లలో కూడా జీవం ఉంటుందిగా, వాటిని తెంపినప్పుడు వాటిని కూడా కోసినప్పుడు వాటికి కూడా నొప్పి లేస్తుంది కదా అని అంటారు. కానీ ఇది తప్పు. మను మహర్షి చూడండి ఎంత చక్కగా వివరించాడు. వాటికి సుఖదుఖ అనుభూతి అనేది వాటికి ఉండదు. వాటిలో ఉండే చైతన్యం అనేది అంతరంగికమైందే.
బాహ్య చైతన్యం అనేది వృక్షాల్లో లేదు అని స్పష్టంగా మను మహర్షి చెప్పడం జరిగింది. దీనితో వృక్షాలకు సంబంధించిన విషయము అయిపోయింది. తర్వాత పరమాత్మకి సంబంధించిన జాగృత, స్వప్న, సుషుప్త వ్యవస్థల గురించి మనము తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. ఓం నమస్తే. ఈ వీడియోని నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం స్వస్తి.